ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన తరువాత ప్రపంచంలో జరుగుతున్న మార్పులు గమనిస్తే, ఒకవైపు తను అధికారం చేపట్టిన వెంటనే సంతకం చేసిన ఈ యొక్క బర్త్ రైట్ సిటిజన్షిప్ క్యాన్సిలేషన్ గురించి ప్రపంచం మొత్తంలో కూడా ఎవరైతే అమెరికాకి హెచ్ వన్ బి వీసా తరపున వర్క్ చేస్తూ ఇన్ని సంవత్సరాలు అక్కడ ఉండి వాళ్ళ పిల్లలకి ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లల ఆధారంగా అమెరికాలో సెటిల్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఎవరైతే వెళ్ళి అక్కడ వర్క్ చేస్తున్నారో వాళ్ళకు ఒక భారీ షాక్ అయితే దొరికింది. దీనికి సంబంధించి అమెరికాలోని న్యూయార్క్ నగరంలో, అలాగే ఈ కాలిఫోర్నియా నగరంలో ఉన్న కోర్టులో అక్కడ నివసించే ప్రజలు, అలాగే ఈ యొక్క ట్రంప్ పార్టీ, రిపబ్లికన్ పార్టీ సంబంధించిన ఇరవై ఒక్క నగరాలు సంబంధించిన వ్యక్తులందరూ అక్కడున్న కోర్టులో కేసు అయితే ఫైల్ చేశారు. ఆ కేసు సంబంధించి హానరబుల్ న్యూయార్క్ కోర్ట్ ఈ యొక్క ట్రంప్ చేసిన సిగ్నేచర్ ఒక ఫోర్టీన్ డేస్ దాకా అమల్లోకి తీసుకురావద్దు అని అయితే చెప్పింది. సో అదే అను గుణంగా ఈ యొక్క మెలినా థామస్ అమెరికా ఎమిగ్రెంట్స్లో తిను ఒకరు. సో తాను చెప్పిన వైఖరి ఏ విధంగా ఉందంటే, సి ఒక అమెరికన్ అని ఎవరిని ఎలా గుర్తిస్తారు అంటే ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క దేశంలో పుట్టి ఉండటం, ఆ తర్వాత అక్కడే చదువుకోవడం, పెరగటం, ఇదంతా చేసిన ఒక వ్యక్తిని ఒక అమెరికన్గా మనం పిలుస్తాము లేదా భావిస్తాము. So at the same time ఇప్పుడు అక్కడ పుట్టిన వ్యక్తికి అమెరికా సంబంధించి బర్త్ రైట్ సిటిజన్షిప్ అనేది రాదు అనేది ఈ యొక్క ట్రంప్ చేసిన దాన్ని బట్టి గమనిస్తే ఒక ఈ యొక్క కామెంట్ తీవ్ర దుమారాన్ని రేపిస్తుంది. సో why అంటే, సి ఎవరైనా సరే ఈ యొక్క మెలినా థామస్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే పుట్టిన ప్రతి ఒక్కరికి ఆ ఆ వ్యక్తి ఇప్పుడు ఆ యొక్క అమెరికా నగరంలో పెరుగుతాడు కాబట్టి అతను అమెరికన్గా పిలువబడతారు. బట్ అలా పిలువబడరు అంటే అది ఏ విధంగా కరెక్ట్ అనేది ఈ యొక్క కోర్ట్ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు కూడా ఇది కరెక్టే. సో that's why ఇది అప్పుడే అమలు పరచకుండా అయితే చెప్పారు. దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్స్లో తెలియచేయండి.